ఒకసారి కుమారస్వామి గారు మాట్లాడండి.
అదే ఇప్పుడు మీ డిబేట్ చూస్తున్నాం. పీ ఫోర్ పథకం అనేది మంచిదేనండి, మంచిదే.
మంచిదేనా? ఓకే.
అది ఏంటంటే ఎవరో ఎవరినో సెలెక్ట్ చేయక్కర్లేదు ఇండస్ట్రియలిస్ట్ని. ఇప్పుడు నరేంద్ర గారు చెప్పినట్టు ఒక ఎమ్మెల్యే వంద మందిని తీసుకొచ్చండి. ఎవరు బయట వాళ్ళు ఎవరు రావసరం లేదండి. ఎమ్మెల్యేలు అందరూ కూడా అపర కుబేర్లే ఇప్పుడున్న ఇప్పుడున్న ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు,
అవునండి, ఇప్పుడు వై వంద మంది కాదు, పదివేల మందిని దత్తత తీసుకోగల కెపాసిటీ, ఆర్థిక ఇది ఉన్నది, ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్న వాళ్ళు ఉంటారు. మీరు అన్నట్టు వంద మందిని తీసుకునే వాళ్ళు ఉంటారు.
అందరూ ఉన్నారండి. ఎవరు ఒకరు ఒకరి పేరు చెప్పండి. పేదవాడు ఇందాక ఆయన చెప్పారు సార్, తెలంగాణలో ఎవరో ఆయన ఆయన పేరు నాకు గుర్తు, Cycle cycle పంచర్లు వేస్తున్నాడు.
గుమ్మడి నర్సయ్య గారు, Gummadi Narsaiah five times M L A.
పూర్వం ఇక్కడ ఆచంట ఎమ్మెల్యే గారు ఆర్టీసీ బస్సులో వెళ్ళేవారండి. ఇప్పుడు సర్పంచే కార్లు మెయింటైన్ చేసి స్టిక్కర్లు మెయింటైన్ చేస్తున్నారు.
అవునండి.
నరేంద్ర గారు చెప్పినట్టు బయట ఎవరిని పారిశ్రామికవేత్తలను సెకండరీ, ముందు అసలు ఈ ఎమ్మెల్యేలని నూట అరవై నూట డెబ్బై ఐదు మందిని కూర్చోబెట్టి ఇరవై ఐదు మంది ఎంపీని కూర్చోబెట్టి వీళ్ళు ఎంతమంది తీసుకుంటారో వాళ్ళు తీసుకుంటే అప్పుడు ఆదర్శంగా వాళ్ళు వస్తారండి. అది దీనికి ఇంత ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అవసరం లేదు, ఇంత ఇంత కసరత్తు ఇంత డిలే కూడా అవసరం లేదండి.
రైట్. ముందు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు.
అందరూ ఇప్పుడు ఇప్పుడు అరవై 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 కోట్లు మీరు ఖర్చు పెట్టగలరా ఎలక్షన్కి?
మీరు అని
అరవై కోట్లు ఖర్చు పెడుతున్నారంటే సంపదలే కదండి. మా జిల్లాల్లో అరవై కోట్లు తక్కువ ఎక్కడ లేదండి ఎలక్షన్, ఏ పార్టీ అయినా సరే. అరవై కోట్లు ఖర్చు పెట్టిన వాడికి ఇది ఇది ఏం లెక్క అండి ఇది? మా అయితే యాభై లక్షలు పీ ఫోర్లో మా యాభై మా అయితే పాతిక లక్షలు యాభై లక్షలు వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తారు.
రైట్.
వాళ్ళకి ఇది పెద్ద చిన్న విషయం.
కానీ లబ్ధిదారులు లబ్ధిదారులు అంటే ప్రస్తుతానికి సెలెక్ట్ చేసిన వాళ్ళు పది లక్షల మంది వరకు ఉన్నారు.
దీనికోసం
I mean పది లక్షల కుటుంబాలు.
నేను చెప్పేది అది కాదండి, లబ్ధిదారులు అనేది కాదు. దీనికి ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు. ఫస్ట్ వీళ్ళు మీ నూట డెబ్బై ఐదు plus twenty five plus Rajya Sabha సభ్యులు వీళ్ళు తీసుకుంటే కంప్లీట్ అయిపోతారండి మొత్తం. నరేంద్ర గారు చెప్పినట్టు ఎవరు ఉండరు ఇక్కడ, ఇంకా పేదరికమే ఉండదు.
లేదండి, అంత అంత అది అది కరెక్ట్ కాదు.
ఎందుకంటే వీళ్ళ దగ్గర
అంటే ఒకవేళ నిజంగా మీరు చెప్తున్నట్టుగా ఒక మూడు వందల మంది వరకు ఉందాము ఉన్నారు అనుకుందాం, మూడు వందలు ఇంటూ వెయ్యి వేసుకుందాం, అయినా సరిపోవట్లే కదా, ఇంకా చాలామంది పేదలు ఉంటారు కదా.
అసలు వాళ్ళు మీరు అరవై కోట్లు ఖర్చు పెడుతున్నారండి, అఫిడవిట్లు ఎంత చూపెడుతున్నారు
ఖర్చు పెట్టింది దేనికోసం అండి? ప్రజాసేవ చేయడం కోసమా?
ఎలక్షన్కి? కాదండి, వ్యాపార బిజినెస్ అండి అంతే.
సంపాదించుకోవడం కోసమే కదా.
అదే
మరి అలా సంపాదించుకున్నది ఫ్రీగా ఇచ్చేయమంటే ఎవరిస్తారు చెప్పండి? ఏదో
మరి ఇంకేంటి, ఎవరు వాళ్ళు మాత్రం ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు మాత్రం ఎలా ఇస్తారండి?
ఐదో పదో ఇమ్మంటే ఇస్తారు కానీ.
ఇండస్ట్రియలిస్టులు కూడా వాళ్ళు కూడా నిజంగా డబ్బు పెట్టి జనాన్ని పెట్టుకుని లాభాలు వస్తాయో లేవో తెలియకుండా పారిశ్రామికవేత్తలు కూడా అంత ఈజీ కాదు కదండి. ఇప్పుడు ఇండస్ట్రీస్ పరిస్థితి కూడా అంత రాజకీయమే బాగుందండి అన్నిటికంటే.
రైట్ అండి, కుమారస్వామి గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. రైట్, ఒక్క నిమిషం. మస్తాన్ రావు గారు, మీకు సెవెన్ ఫార్టీ వరకు మీరు అందుబాటులో ఉంటానని చెప్పారు కాబట్టి మీకు అవకాశం ఇస్తాను, మీ అభిప్రాయం చెప్పండి ఈ పీ ఫోర్ పథకం మీద. ప్రభుత్వం చెప్తోంది ఇది గేమ్ చేంజర్ అని, ఇదంతా పబ్లిసిటీ స్టంట్ అనేది వైసీపీ ఆరోపణ. మీ కామెంట్ ఏంటి దీని మీద?
Sir good morning sir, ప్యానెల్లో ఉన్న ఇతర పెద్దలకు మీకు కూడా. సార్, పీ ఫోర్ అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పారామీటర్స్ కానీ, ఆయన సమాజంలో ఏదైతే ధనిక పేద అంతరాన్ని తగ్గించడానికి, పేదరికాన్ని పోగొట్టడానికి అనే నినాదంగా తీసుకున్నది మంచి ప్రోగ్రామే. అయితే ఇదేమవుతుందంటే ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఆశించిన స్థాయిలో స్పందన అయితే ఇంకా రావట్లేదు. యాక్చువల్గా ఏంటంటే మన దేశం అన్ని, మన రాష్ట్రం వస్తే అన్ని వనరులు ఉన్నారు, ధనవంతులు కూడా అనేక వేల మంది లక్షల మంది కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తే కేవలం ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం వాళ్ళు సర్వే కానీ గ్రామ జిల్లా స్థాయిలో కానీ చేసిన రాష్ట్ర స్థాయిలో చేసినప్పుడు తొమ్మిది లక్షల మీరు చెప్పారు, ఇప్పుడు డెబ్బై వేల మంది దగ్గర దగ్గర వీళ్ళని గుర్తించారు, బంగారు కుటుంబాలు.
Nine lakhs thirty seven thousand nine one three
అదే అవును సార్, దాదాపు లక్ష మంది మాత్రమే మార్గదర్శులు వచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. నిజానికి ఏంటంటే ఇరవై లక్షల మంది అన్ని టార్గెట్ పెట్టుకున్నారు మొత్తగా.
లక్ష మూడు వేలు.
ఇప్పుడు చూస్తేనేమో ఈ విధంగా ఉంది, మార్గదర్శులు ముందుకు వచ్చే వాళ్ళు అనేది తక్కువ అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతా ఉంది. ఏంటి ఇప్పుడు నిజానికి విద్యాసాగర్ గారు అవునన్నా కాదన్నా ఏలూరులో డిఈఓ గారు ఇన్స్ట్రక్షన్ చేసింది, ఎందుకంటే ప్రధాన ఉపాధ్యాయులు కానీ స్కూల్ అసిస్టెంట్స్ కానీ కొంతమంది మార్గదర్శులుగా ఉంటే బాగుంటుంది అనేది దానికి జిల్లా కలెక్టర్ గారు నాకు నిర్దేశించారు, అందువల్ల నేను ఆదేశాలు ఇచ్చాను అనేది డిఈఓ గారు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే నేననేది ఏంటంటే ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఈ పీ ఫోర్ పథకం ఎంత మంచిదైనప్పటికీ కూడా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు అనేది తీసుకుంటాం అనే దానిలో అర్థం ఉంటుంది. అంతేగాని ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంది కదా అని జనరల్గా ఏంటంటే టార్గెట్లు పెడతా ఉంటారు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే, ఈ కుటుంబ సర్కార్ అనేది కాదు, ఏ ప్రభుత్వం అయినా కొన్ని సందర్భాల్లో ఆయా పథకాలకు సంబంధించి వాళ్ళ మీద టార్గెట్లు పెడతా ఉంటారు. ఇప్పుడు ఈ టార్గెట్లు కనుక పెడితే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమే లక్ష్యం దెబ్బతినే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి.